దుర్గి మండల పరిధిలోని జంగమేశ్వరపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న సత్యదేవ ఆగ్రోనిసిస్ ప్రైవేట్ లిమిటెడ్ వారిచే బల్క్ డ్రగ్స్ ఇంటర్మీడియట్ తయారు చేసే పరిశ్రమకు సంబంధించి చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు గురువారం జరిగింది. జిల్లా కలెక్టర్ కాంతిలాల్ దండే అధ్యక్షతన ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మూడు ఎకరాల స్థలంలో పన్నెండు కోట్లతో ఈ పరిశ్రమను స్థాపించడం జరుగుతుందని కలెక్టర్ కాంతిలాల్ దండే పేర్కొన్నారు. పలువురు గ్రామ పెద్దలు మాట్లాడుతూ మీ అభివృద్ధితో పాటు చుట్టుపక్కల గ్రామాల అభివృద్ధి కూడా తోడ్పాటును అందించాలన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలని కోరారు. ఈ పరిశ్రమ వల్ల గ్రామానికి ప్రజలకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా యాజమాన్యం బాండ్ కాగితాలను సమర్పించాలని తెలిపారు. లేకపోతే ఈ పరిశ్రమ వల్ల అనేక అపోహలు వస్తున్నాయని, ప్రజలకు అనుకూలమైన వాతావరణం కాదని అనుకుంటున్నారని వారు తెలిపారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పరిశ్రమ నిర్వాహకులు మురళీమోహన్ ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని వారికి కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరగా యాజమాన్యం అంగీకరించింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణ తీర్మానాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో శెట్టిపల్లి ఎలమంద, దుర్గెంపూడి జానకిరామయ్య, గుమ్మ ఆంజనేయులు, కొంతమంది గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
ఏకర్స్ ల్యాండ్ సేకరించడం జరిగింది. అలాగే ఈ ల్యాండ్లో థర్టీ త్రీ పర్సెంట్ తిరిగి మొక్కల పెంపకానికి వినియోగించడం జరుగుతుంది. Fifty one point six four వ్యర్థ జలములు వస్తున్నాం. అందులో డొమెస్టిక్ వ్యర్థ జలములు అనగా మన టాయిలెట్లో వాడు వాటిని సెప్టిక్ ట్యాంకు పంపుతారు. మిగిలిన వ్యర్థ జలములను రెండు రకాల కింద డివైడ్ చేస్తారు. వాటిని హై టీడీఎస్, లో టీడీఎస్ అంటారు. పాత రోజుల్లో ఈ వ్యర్థ జలములు శుద్ధి చేయటకు సరైన ప్రక్రియ లేక అనేక ఇబ్బందులు పడ్డారు. కానీ ఇప్పుడు కొత్త సిస్టమ్స్, జెడ్ఎల్డి సిస్టమ్స్.
ఈ కంపెనీ రావటం మనకు ఇక్కడ వెనుకబడిన ప్రాంతం ఉంది. మరి వాస్తవంగా ఇక్కడ తాగునీరు, రోడ్డు సౌకర్యాలు కనీసం ఏమీ లేనటువంటి ప్రదేశంలో వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టడం అనేది మనందరికి కూడా సంతోష సంతోషదాయకం. ముఖ్యంగా ఇప్పుడు వారు విన్న తెలియజేసిన ప్రకారంగా ఇక్కడ కాలుష్య నివారణకు వాళ్లే ముందుగా చర్యలు తీసుకొని కాలుష్యాన్ని ఇక్కడ ప్రబలకుండా చూసే విధంగా ఈ కంపెనీని ఏర్పాటు చేస్తున్నారు.
ఇబ్బందులు జరుగుతున్నాయంటున్నారు. మాకు ఊర్లో వాళ్ళకి కొంచెం బాండ్ అనేది మా పెద్దలు మేము కావాలని అనుకుంటున్నాం. సరే, ఎందుకనంటే ఈ మీ కొన్ని చోట్ల ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి మాకు ఏ ఇబ్బందులు.
వారి తర్వాత శ్రీ యేసుబాబు గారు, జంగమహేశ్వరపాడు గ్రామం. శ్రీ ఏ యేసుబాబు గారు, జంగమహేశ్వరపాడు గ్రామం వారు.
ఆపేస్తామని చెప్పేసి అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్గా నిలబడతారో యాజమాన్యం గారు చెప్పాలని కోరుకుంటున్నామండి.
తర్వాత.
ఈ ఫార్మాస్యూటికల్ ఫ్యాక్టరీ గురించి కనెక్షరాస్యులు లేనటువంటి ఈ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరికీ సరిగా తెలియదు. దానివల్ల వచ్చేటటువంటి ఉపయోగం ఏందో, మరి దానివల్ల వచ్చేటటువంటి హాని ఏందో శుభ్రంగా క్లియర్గా మీరు మాకు చెప్తే కానీ అర్థం అవ్వదు. సో మీకు గ్యాస్ ఎటువంటిది ఏదో రిలీజ్ అవుతుంది అంటున్నారు, దానివల్ల వచ్చేటటువంటి హాని ఏందో మాకు సరిగా తెలియదు కాబట్టి.
అంటే బాబు ఇక్కడ ఏంటంటే ప్రధానంగా మనం ఇక్కడ ఫ్యాక్టరీ వస్తుంది. ఫ్యాక్టరీ ఏ కర్మాగారం అయినా కెమికల్ ఫ్యాక్టరీ కాబట్టి మందులు అంటే మనం దైనందిన జీవితంలో వాడుకునే మందుల్ని ఈ ఈ కంపెనీ సత్యదేవ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. వాళ్ళు ఇచ్చిన కంపెనీ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్స్ ఏంటంటే దాదాపు పదిహేను పెట్టుకున్నారు ఇక్కడ. సిప్రోఫ్లాక్సాసిన్, హైడ్రోక్లోరైడ్, డోంపెరిడోన్ ఇవన్నీ కూడా మనం అంత నిత్య జీవితంలో వాడుతూ ఉంటాం. మనం ఒక పదిహేను ఉన్నాయి. అయితే ఇప్పుడు ఏ మందుల ఫ్యాక్టరీ పెట్టుకున్నా సరే కొంత ఈ వాతావరణంలో ముఖ్యంగా గాలి కాలుష్యం అనేది ఈ ఈ ఎమిషన్స్ అన్నీ ఉంటాయి. అలాగే నీటి కాలుష్యం, శబ్ద కాలుష్యం, నీటి కాలుష్యం, గాలికి వాతావరణ కాలుష్యం ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. సో చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ ఈ కొన్ని గ్యాసెస్ వస్తూ ఉంటాయి. ఆ గ్యాసెస్ గురించిన నియంత్రణ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఇప్పుడు ఏంటంటే కొన్ని స్క్రబ్బర్స్ అని చెప్తున్నారు. అంటే వాటర్లో ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ గ్యాసెస్ని వాటర్ మీద తీసుకుని వెళ్ళి ఆ స్క్రబ్బర్స్ ద్వారా ఆ గ్యాసెస్ని మరి డీయాక్టివేట్ చేసి ఆ డీపొల్యూటెంట్స్గా చేసిన తర్వాత మనం వాతావరణంలోకి వచ్చే విధంగా చేస్తారు. సో దీనికి కూడా మఫ్లర్స్, స్క్రబ్బర్స్ చాలా చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా మోడర్న్ టెక్నాలజీ మనకు.
ఏదో దెబ్బతింటాయని చెప్పేసి అంటున్నారు. అలాంటివి ఏం లేవు కాబట్టి ఇక్కడ వాళ్ళు ప్రభుత్వ పరంగా వాళ్ళకు అనుకూలంగా ఏ ఇబ్బంది లేకుండా మంచిగా చేస్తుంటే సంతోషంగా ఉంటుంది సార్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడున్న స్థానికులకి అంతా ఎక్కువ చదువు లేని వాళ్ళు, ఇక్కడ ఉన్న పరిసర గ్రామాల వాళ్ళని కొంత ఉద్యోగ యువతను తీసుకొని వాళ్ళని కొంచెం అభివృద్ధి బాటలో చేస్తే కొంత ఇక్కడ మంచిగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
సౌఖ్యం కోసం వంద మందిని బలి చేయడం అనేది పద్ధతి కాదు అసలు అది. అందుకని చెప్పి జరిగిన తర్వాత ఇది పాతిక లక్షల పాతిక కోట్ల రూపాయల ఎస్టిమేషన్ తోటి అయిన ఈ కంపెనీని తయారైన తర్వాత ఏదైనా బ్యాడ్ వస్తే మేము మిమ్మల్ని లేచిపోమంటాం కానీ అది జరిగేది కాదు, మేము బచ్చ పట్టుకుని వెళ్ళిపోవటం అనేది జరిగేది కాదు. అందుకని చెప్పి మాకు ఇబ్బంది లేకుండా మాకు ఏదైనా లిఖిత పూర్వకంగా ఒక బాండ్ పూర్వకంగా రాస్తే మీ అందరూ సంతకాలు పెడతాం. అది.